ఊరకు మళ్ళీ వచ్చిన ఏంటంటే మా ఊరు పక్కన ఒక చెరువు అయితే ఉంటుంది. దాన్ని ఆనకట్ట అయితే మొత్తం అయితే తెగిపోయి ఇక్కడ రోడ్డు పైన నీళ్ళు వచ్చి మొత్తం రోడే కొట్టుకపోయింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడైతే గుంతలో అయితే మన బండి అయితే పడ్డదంట. ఈ బండి అయితే తీయనికైతే తాడైతే తీసుకొని వచ్చిర్రు. తాడైతే కట్టిండు ఒక అతనైతే దిగి తాడును కట్టేసి పైకి అయితే లాగుతుండు. ఇక్కడ చూడండి ఒకసారి అయితే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా లోతుంది, అందుకని ఆయన అటు ఇటు తిరుగుతుండు. ఇప్పుడైతే చూడండి గుంజుతుండు. ఆఖరికి అయితే బండి అయితే బయటకు అయితే వచ్చింది. మొన్న నైట్ అయితే పడ్డది. ఒక రోజు తర్వాత అయితే దీన్ని అయితే బండిని అయితే బయటకైతే తీసిర్రు. ఇంజన్లకు ముందర హెడ్ లైట్లకు మొత్తం అయితే నీళ్ళు అయితే పోయినాయి. దీన్ని అయితే ఇక మెకానిక్ షెడ్కి అయితే తీసుకెళ్ళాలి. ఒకసారి అయితే చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేసి సబ్స్క్రైబ్.